హాయ్ అమ్మా, ఈరోజు నేను తక్కువ టైంలో ఎక్కువ రుచితోని ఒక బెండకాయ కొబ్బరికూరు ఒక రెసిపీ నేను చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చూడండి. బెండకాయలు బాగా కడిగేసి ఒక క్లాత్తోని తుడిచేయండి. తుడిచేసి ఆ తర్వాత ఇలాగ బెండకాయలన్నీ ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారా ఎలా కట్ చేస్తున్నానో? అలాగా కట్ చేసేసుకొని ఒక నిమ్మ చెక్క ఆ బెండకాయ ముక్కల మీద పిండండి. పిండేస్తే అది మీకు తేమ రాదనమాట. అదే తెమడలాగా వస్తుంది కదా, జిగురులాగా, అది రాదు. చూడండి. అయితే నేను మాత్రం తక్కువ ఆయిల్తోనే వంట చేస్తాను. మీకు నచ్చితే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, మీకు నచ్చకపోతే. మనం హెల్త్ పరంగా, హెల్త్ మన చేతిలోనే కదా ఉంది, మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి మన ఆరోగ్యాన్ని నేను తక్కువ ఆయిల్ వేస్తాను. చూడండి, చాలా తక్కువ ఆయిల్ వేసాను. చూడండి అమ్మా, ఇది ఇలాగా పోపులు వేసాక అదే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ, ఆనియన్ కోసి కట్ చేసి వేసేయండి. అవి వేగిన తర్వాత ఇదిగో బెండకాయ ముక్కలు వేసేసి ఇలాగ వేపండి. వేపేసి కొద్దిగా వేగిన తర్వాత మూత పెట్టండి. కానీ మీకు జిగురు రాదు. నెక్స్ట్ ఇదిగో కొబ్బరికాయ ముక్క, పచ్చిమిర్చి మనం మిక్సీ వేసుకుందాము. మీ కారాన్ని పెట్టి మీరు వేసుకోండి. పచ్చిమిర్చి మాత్రం ఒక 4 ఎక్స్ట్రాగా వేసుకోండి, కారం ఉంటుంది కదా. ఈ విధంగా వేపాలమ్మా. చూసారా ఎలా ఆయిల్ లేకపోయినా బాగానే ఉంటుందమ్మా కూర. ఎందుకు బాగోదు చూడండి ఒకసారి, అలా మీరు ట్రై చేయండి. మూత పెట్టేసామంటే ఆ ఆవిరికే ఉడికేస్తాయి ముక్కలు. ఇదిగో పసుపు, ఉప్పు, పసుపు అంటే సాల్ట్ మీ టేస్ట్ పెట్టి మీరు వేసుకోండి. అలాగే మీకు ఇది పచ్చగా గ్రీన్గా కనిపిస్తుంది. అయితే గ్రీన్గా కనిపిస్తుందని చెప్పి అలా ఉంచుకుంటే ఇలా ఉంచుకోండి, లేదు మీరు కారం వేసుకుంటే కనుక కారం వేసుకోండి. నేనైతే కారం వేయలేదు, కొబ్బరికూర ఉంచేసాను. ఇదిగో చూసారా బెండకాయ కొబ్బరికూర ఏంటంటే రోటీతో బాగుంటుంది, రైస్తో బాగుంటుంది. నెక్స్ట్ మన టిఫిన్ బాక్స్లో పట్టుకెళ్ళిపోయినా బాగానే ఉంటుంది. చూసారండి. దీనికి నేను పక్కన రసం పెట్టాను. రసంతో బాగుంటుంది ఈ కర్రీ. అలాగే సాంబార్ అయినా పక్క డిష్గా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి కూర మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను రసం వేసుకుంటున్నాను. చూడండి రసంతో ఎంత బాగుందో. హెల్త్ పరంగా చాలా మంచిదండి. మన జుట్టు ఎదుగుతుంది కొబ్బరి కూర వల్ల. చూడండి.